ఎవరు లేరు. అప్పుడు చీల్చేస్తున్నాడు గనక అక్కడ పడి చచ్చిపోయినాడట. స్వామి పోయి వాళ్ళని అట్లా చూస్తాడట. వాళ్ళని అలా చూచి, హే మధుమంగళ ఒరే అని అంటుంటే లేచి కూర్చున్నారట మొత్తం అందరూ కూడా. ఎందుకంటే ఆయన యొక్క దివ్యమైనటువంటి అమృతమయమైన దృష్టి పడగానే చనిపోయినటువంటి వాళ్ళంతా కూడా మళ్ళీ పునర్జీవితులు అయ్యారు. ఈ దృశ్యాన్ని బ్రహ్మదేవుడు చూచాడు, చతుర్ముఖ బ్రహ్మ పైనుండి. ఇక్కడ అద్భుతమైనటువంటి లీల. ఈ మాట మాట్లాడితే ఇలా జరిగింది. ఆ సర్పరూప రాక్షసుడు చచ్చిపోయాడు గనక ఆ సర్పం అక్కడ పడిపోయింది, అంత బ్రహ్మాండమైనటువంటి సర్పం అక్కడ పడిపోయింది అని పరీక్షిత్ శుకబ్రహ్మ అంటాడు. పరీక్షిత్, ఇది కౌమారలీల, ప్లీజ్ ఇది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి మీరు. ఇది కౌమారలీల, కానీ గోకులంలో ఈ పిల్లలు పౌగండలీలగా చెప్తారు దీన్ని అని అన్నాడు. అంటానే పరీక్షిత్ క్వశ్చన్ చేశాడు, అదేమిటి మహానుభావ, కౌమారలీల జరిగితే దాన్ని పౌగండలీలగా ఎందుకు చెప్తారని. కౌమారలీల అంటే 5వ సంవత్సరంలో జరిగేటువంటి లీల కౌమారలీల, 6వ సంవత్సరంలో జరిగే లీల పౌగండలీల. పౌగండలీల అంటే 6వ సంవత్సరంలో జరిగేది. కానీ ఈ అఘాసురుడు అనేటువంటి రాక్షసుడిని సంహరించినప్పుడు స్వామికి 5 సంవత్సరాల వయసు, 5 సంవత్సరాల వయసు, 5 సంవత్సరాల వయసులో వాడిని చంపాడు అఘాసురుణ్ణి, సర్పరూప రాక్షసుడిని. కనుక దీన్ని కౌమారలీల అనాల, కానీ పిల్లలు పౌగండలీలగా చెప్తారు అని. అప్పుడు పరీక్షిత్ అడుగుతున్నాడు, అది ఎట్లా సాధ్యం? అది 5వ సంవత్సరంలో చంపితే 6వ సంవత్సరంలో ఎందుకు చెప్తున్నారు అనేటప్పటికీ మళ్ళీ అక్కడ కళ్ళు మూసాడట శుకబ్రహ్మ. ఎందుకని ఇంకొక అద్భుతమైనటువంటి లీల వస్తూ ఉంది అనే ఉద్దేశం చేత. కాబట్టి ఆ సర్పరూప రాక్షసుడు అఘాసురుడు గనక అది అహం వృత్తి. మనం చూసామే అహం వృత్తి. అహమినాశభాజీ అహమహంతయా, అహమినాశభాజీ అహమహంతయా స్ఫురతి హృత్స్వయం పరమ పూర్ణసత్, స్ఫురతి హృత్స్వయం పరమ పూర్ణసత్, అహమినాశభాజీ అహమహంతయా స్ఫురతి హృత్స్వయం పరమ పూర్ణసత్. కాబట్టి పాపం అహం, అగం, అహం వృత్తి, వాడు ఎంత పెరిగినా సరే అహమి నాశభాజీ, ఆ అహం ఎప్పుడైతే నశించిపోద్దో ఆ తర్వాత గోచరమయ్యేది కూడా అహమే. కాకపోతే ఇది అహం వృత్తి, అది చెప్పండి? అహం స్వరూపం, అహం స్వరూపం, పరమేశ్వరుని యొక్క స్వరూపం అది. ఇది అఘాసురవధలో ఉండేటువంటి అద్భుతమైనటువంటి లీల. ఇదే మళ్ళీ ఇక్కడ నైమిషారణ్యంలో సూత మహర్షి కూడా అదే అంటున్నాడు. అక్కడ పరీక్షిత్ క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు, శౌనకాది మహర్షులారా, ఇది కౌమార లీల కదా, కౌమార లీలను పౌగండ లీలగా ఎట్లా చెప్తారు? 5వ సంవత్సరంలో జరిగినటువంటి లీలని స్వామికి 6వ సంవత్సరంగా ఎట్లా చెప్తారని. అప్పుడు శుకబ్రహ్మ ప్రారంభమైనాడట. ఏమిటో నువ్వు ప్రశ్నించకపోతే నేను మామూలుగా నాకు తెలిసింది చెప్పుకుంటా పోతానేమో, ఎంత అద్భుతమైన ప్రశ్నలు వేస్తున్నావో పరీక్షిత్, చెబుతున్నా నేను, ఇది ఒక అద్భుతమైన లీలయ్యా, సామాన్యమైనటువంటి లీల కాదు. ఏమిటో తెలుసా? అక్కడ పైనుంచి చూచారు ఈ అఘాసురుణ్ణి స్వామి ఏ విధంగా వధిస్తూ ఉన్నాడో, ఇది పైనుంచి దేవతలందరూ చూచారు. ఆ తర్వాత ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు పుష్పవృష్టిని కురిపించి. కానీ బ్రహ్మదేవుడికి ఒక వింత ఆలోచన కలిగింది. బ్రహ్మదేవుడికి ఒక వింత ఆలోచన కలిగింది. ఇప్పటి వరకు ఇన్ని లీలలు చూచాం, ఇప్పుడే అద్భుతమైనటువంటి లీల చూచాం, అఘాసుర వధ అద్భుతమైనటువంటి లీల. రెండవది ఏమిటంటే ఆడ చనిపోయినటువంటి వాళ్ళనంతా కూడా మళ్ళీ చిరంజీవులుగా వాళ్ళని బ్రతికించడం, అది కూడా ఇప్పుడు కళ్ళ ముందే చూచాం. ఇది ఎవరికీ సాధ్యమైనటువంటి పని కాదు. ఏమో నేను ఒక పని చేస్తే ఇంకొక లీల ఏమైనా చూడొచ్చేమో, ప్రయత్నం చేస్తాం, తప్పేముంది, పెట్టుబడి ఏముంది అని నేను ఆలోచన చేసి బ్రహ్మదేవుడు సృష్టికర్త ఇంకొకటి ఆలోచన చేశాడట. ఏం చేయాలి అని చేస్తాం. ఈ సమయంలో ఏం జరుగుతూ ఉందో తెలుసా? అక్కడి నుంచి బయటకు వచ్చారు. అసలు పాములో నుంచి బయటకు వచ్చామని ఆ పిల్లలకు తెలియదు, స్వామికి ఒక్కడికే తెలుసు. వాళ్ళు అనుకుంటున్నారు అదేంటది, బిలం అంత పొడుగుంది, అంత లావునుంది, అంత ఎత్తుంది, అది మెత్తకుందేంటి ఒకడు. వాళ్ళకి అర్థం కావడం లేదు. స్వామి అన్నట్టే, ఏదో రండి మీరు ముందు స్నానం చేయండి. ఎందుకనంటే దాంట్లో నుంచి వచ్చారు కనుక గర్భంలో, కానీ స్నానం చేయించి వాళ్ళని అయిన తర్వాత అందరూ వచ్చి కూర్చుంటే అప్పటికే చాలా టైం అయిపోయింది. ఈ లీల జరగడం వల్ల ఏ మధ్యాహ్నం 2, 2:30 అవుతూ ఉంది. అప్పుడు అన్నట్టు మీకు ఆకలిగా ఉంటే చాలా ఆకలిగా ఉంది కన్నయ్య, లోపలికి పోయి వచ్చాం కదా బిళవలోకి, అదంతా నడిచాం, సరేలే నడిచారు, ఇప్పుడు మనం భోంచేస్తాం అంతే కదా, మీరు స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత ఇదిగో ఆ చెట్ల దగ్గర కూర్చోండి మీరు, మనం భోంచేస్తాము, ఊరికే ఎగరబాకండి ఇక్కడ, ఊరికి కూర్చోనండి. ఎందుకనంటే అల్లంత దూరాన ఎక్కడో కనపడుతూ ఉన్నాయట ఈ గోవులు గోవత్సములు. వీళ్ళు అఘాసురుల్లోకి వెళ్ళడము రావడము ఇదంతా జరిగి స్నానాలు చేసి వచ్చేటప్పటికి అవి తృణం మేస్తూ గడ్డి మేస్తూ అలా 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 చాలా దూరం వెళ్ళిపోయినాయి. అక్కడ దూరంగా కొండ కనపడతా ఉంది. ఆ కొండకు దగ్గరగా వెళ్ళిపోయిండే అక్కడ కనపడతా ఉన్నాయి అన్నీ. స్వామి అన్నాడట, మీరు ఇక్కడే కూర్చొని ఉండండి, నేను వాటిని మళ్ళించుకొని వస్తాను.
అర్థమవుతుంది? ఈయన వెళ్ళాడు. బ్రీఫ్గా చెప్తున్నా, 2-3 రోజులు చెప్పాల్సిన స్టోరీ ఇది లీల. ఈయన వెళ్ళిన తర్వాత అంతవరకు భోజనాలు చేస్తారు వీళ్ళు. భోజనాలు చేసి అదే బంతి చల్దులు వాళ్ళందరినీ కూర్చొని పెట్టాడు ఒక పద్మ ఆకారంలో. ఈయన మధ్యలో నిలబడతాడట దట్టిగట్టి. నిలబడితే ఎట్లా ఉందంటే పద్మపు రేకుల మధ్యలో కర్ణిక ఎట్లా ఉంటుందో ఆ విధంగా స్వామి నిలబడుకొని ఉన్నాడు అంటాడు వ్యాస భగవానుడు. నిలబడుకొని అందరూ ఎవరెవరు తెచ్చుకున్నారో ఏమేమి ఎవరిళ్ళ నుంచి వాళ్ళు తెచ్చుకుంటారు భోజనాలు, అవన్నీ పెట్టేస్తారట అక్కడ. అందరూ అనుకుంటారట, కన్నయ్య నాది తింటే బాగుండే, నాది తింటే బాగుండే అనుకుంటాడట. కాబట్టి ఏది మనకుండినా అది భగవంతుడు అంగీకరిస్తే బాగుండే, భగవంతుడు అంగీకరిస్తే బాగుండే అనేటువంటి భావన మనకు కలుగుతూ ఉండాలి భాగవతం విన్నందుకు. అందుకని అందరూ అక్కడ పెట్టేస్తే స్వామి అవన్నీ తీసుకొని వాళ్ళని చుట్టూ కూర్చొని పెట్టి ఒక అందమైనటువంటి సన్నివేశం అది. ఇది కూడా దేవతలు చూస్తూ ఉంటారు. ఆ అందరికీ ఆయన పెడుతూ ఉంటాడు. ఇవి బంతి చల్దులు పెడుతూ వాళ్ళని మధ్యలో నవ్విస్తూ ఉంటాడట. చల్లగా ఉంటుంది కదా, అది పెట్టి దొండకాయ ఊరగాయ కూడా వాళ్ళకి పెట్టి ఇప్పుడు అంటాడట, ఏయ్ వినండి, ఈ మధుమంగళుడు ఉన్నాడే, వీళ్ళ అమ్మ ఎట్లా ఉంటుందో తెలుసా మీకు? వాళ్ళంటే వాళ్ళ అమ్మ విషయం ఎందుకు వచ్చింది ఇప్పుడు అని. లేలే, ఆవిడ గనక ప్రేమ ఎక్కువైపోతే ఇప్పుడు ఈ చదువులు ఎంత మీకు నేను పెడుతున్నానే పెరుగుతుందో, ఇవి ఎంత చల్లగా ఉండే అంత హాయిగా మాట్లాడుతుంది. ఆవిడ గనక కోపం వస్తే ఇదిగో దొండకాయ ఊరగాయ ఎలా ఉంటుంది అని అంటాడట. అందరు నవ్వుతూ ఉంటారట. ఎందుకనంటే భాగవతంలో చెప్తాడు, భోంచేసేటప్పుడు ఆనందంగా ఆహ్లాదంగా సుఖంగా భోంచేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు రుచికరమైన భోజనాలు చేసుకుంటే ఆరోగ్యం రాదు. ఆనందంగా తినడం కూడా నేర్చుకోవాలి, తృప్తిగా తినడం కూడా నేర్చుకోవాలి. ఆ తృప్తి ఏమిటో తెలుసా? ఇంకొక ఆవేదన లేకుండా, ఆందోళన లేకుండా. మీరు కూడా ఇంకా ప్రారంభం చేయండి ఈ రోజు నుంచి. తృప్తిగా అంటే భోంచేసేది ఎంతసేపు భోంచేస్తాం? ఒక 15 నిమిషాలు, 10 నిమిషాలు అవుతుంది. ఆ 10 నిమిషాలు శుభ్రంగా ఆనందంగా ఇంకొక రెండో ఆలోచన లేకుండా భోంచేసేది ఒంటికి బాగా పడుతుంది. దాంట్లో అమ్మగారు కూడా కొంచెం సహకరించాలి. ఎందుకంటే ఆ భోజనం చేసే టైంలోనే వాళ్ళకి కొంత వాళ్ళ ఆలోచనలు వేరుగా ఉంటాయి. ఎక్కడైనా చూడండి, మీకు నేను చెప్పేది ఎందులో మీకు తెలిసింది కదా నాకు. ఎక్కడైనా చూడండి, భర్తని ఏదన్నా అడగాలి అంటే భోంచేసేటప్పుడు తప్ప ఇంకోటి కాదు. అందువల్ల ఈరోజు ఓ పట్టుచీరదండి, రేపు పేడే కదా మీకు, 31st కదా, ఈరోజు 30th కదా, రేపు జీతం తీసుకుంటానే తీసుకోరండి ఒక పట్టుచీర అని చెప్పాలనుకోండి, వెంటనే ఆ రోజు పదార్థాలు మారిపోతాయి.
ఆయనకి ఏమి ఇష్టం అయి ఉంటాయి. ఇప్పుడు పులిహోర ఇష్టం అనుకోండి, పులిహోర ఉంటుంది. చక్కెర పొంగల్ ఇష్టం అయితే చక్కెర పొంగల్ ఉంటుంది. భర్త అడుగుతాడు ఫస్ట్, ఏంటి ఈరోజు ఎన్ని చేసావంటే, ఏం లేదులేండి మీరు తింటారని. అది కాదు, ఏమన్నా ఏంటండి ఏదైనా కారణం ఉండాలేంటి, మీరు తినాలని నాకు ఉండదా? ఓరి ఆయన ఇంత అయిపోతాడు అగాసురులాగా. ఇంకేమున్నది ఇంకేమున్నది, నా జన్మ తరించిపోయింది, నాకు కావాల్సిన చక్కెర పొంగలి, నాకు కావాల్సిన నా కోసం చూసి తింటా ఉంటాడు. అప్పుడు అంటాడు చాలా బాగా చేశాను. అదే అందుకనేనండి, ఏదో కష్టపడి వస్తారు కదా ఆఫీసులో, అందుకని ఈరోజు మీకు ఇవి చేసి పెట్టాలనుకున్నాను. మీరు ఎంతో కష్టపడతారు కదా, ఉదయం నుంచి సాయంకాలం వరకు ఫైల్స్ రాస్తారు కదా, మీరు రాసిన ఫైల్స్ వల్లనే కదా దేశం ఇంత ముందుకు పోతా ఉంది. అందువల్ల అందుకని ఏదో మీకు కొద్దిగా ఇవన్నీ చేసి పెడదామని. పాప నిజమే అనుకుంటాడు పిచ్చి మహారాజు. ఆఫీసులో పిచ్చి మహారాజు కాదు, ఇంట్లో పిచ్చి మహారాజు. ఆఫీసులో అమ్మ దండధరుడు.